హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి మంచి స్నేహితుల కథ. ఆది, మేఘ ఇద్దరు ఒక చిన్న పల్లెటూరులో పుట్టి చిన్ననాటి నుండి ఒకే చోట పెరిగారు. ఆది బాగా చురుకుగా, కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఉత్సాహంగా ఉండేవాడు. కానీ మేఘ తక్కువ మాటలు మాట్లాడేది. కానీ తన స్నేహితుల కోసం అండగా ఉండేది. తన మంచి మనసు చూసి తాలో తనతో పాటు చాలామంది స్నేహంగా ఉండేవాడు. వాళ్ళకి ఎట్లాంటి అవసరం లేకుండా తినే మేఘన అనే వ్యక్తి చూసుకునేది. పాఠశాలలో ఆది ప్రతి రకంగానూ ఉత్తమ విద్యార్థిగా నిలిచేవాడు. అయితే అతని విజయాలు వెనక మేఘ సహాయం చాలానే ఉండేది. వీళ్ళిద్దరూ పరీక్షలు అంటే ముందుగానే ఒకరికి ఒకరు చాలా సహాయం చేసుకుంటారు. పరీక్షల ముందు ఆది అనుమానాలు ఉంటే మేఘ ప్రశాంతంగా అన్ని సమస్యలను సరిదిద్దేది. మేఘ ఒక మంచి కళాకారిణి, అలాగే ఒక మంచి మనసు గల అమ్మాయి. ఆమె నైపుణ్యం ఆది నోట్లకు అందంగా చేర్చిదిద్దేది. ఒకరోజు ఆ క్రమంలోనే వారి మధ్య బంధం మరింత గట్టిపడింది. అయితే ఒకరోజు అతనిని మేఘన వదిలి వెళ్ళాల్సి అవసరం వచ్చింది. అయితే పాఠశాల పూర్తయ్యాక ఆది నగరానికి వెళ్ళి ఇంజనీరింగ్ చదవడానికి స్కాలర్షిప్ పొందాడు. కానీ ఆ వలస వెళ్ళడం ఇష్టపడలేదు. తాను మేఘని మర్చిపోయలేకపోతున్నాడు. అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని చాలా నమ్ముతున్నాడు. తన మంచి స్నేహితురాలను పోగొట్టుకుంటున్నా అనే తన బాధను ఎవరు తీర్చలేకపోయారు. కొత్త నగరం, కొత్త జీవితం, ఇంకా కుటుంబానికి ఆర్థిక సహాయం అందాల్సిన బాధ్యతల వల్ల ఆది ఒత్తిడిలో చాలా మునిగి తేలాడు. తాను మనసుకి ఎవరు చెప్పాలో అర్థం కాక ఒత్తిడిలో పడిపోయాడు. తన మనసును అర్థం చేసుకునే మేఘన దగ్గరలో లేదని కుంగిపోయాడు. ఇదే సమయంలో మేఘ తన కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకొని చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగంగా చేరింది. ఆమె తన చిన్ననాటి స్నేహితులను కూడా కోల్పోయిందని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేది. కానీ తన కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకొని ఆమె ఎల్లప్పుడూ తనకు సహాయం చేయాలని కోరాడు. కానీ తన మనసు మాత్రం ఆది కోసం ఉండేది. ఒకరోజు ఆది మేఘకి కాల్ చేసి తన ఇబ్బందులను చాలా వివరించి చెప్పాడు. అతని గొంతులోని బాధను వినగలగానే మేఘకి చాలా బాధ కలిగింది. ఏడుపు వచ్చేసి తన బాధని ఎవరికి చెప్పుకోలేక తన తనకు తానే కుంగిపోయేది. మేఘ తన చిన్న జీతం నుంచి డబ్బును పొదుపు చేసి అతడికి పంపింది. నువ్వు విజయం సాధిస్తేనే మా మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. నువ్వు మంచిగా చదువుకొని నీకంటూ ఒక జాబ్ ఉండేలా చూసుకో, నా ఆనందం అంటూ ఒక చిన్న లేఖ పంపించింది. ఇలాంటి మరిన్ని విజయాలు కావాలని కోరుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంది. ఆదిని నమ్మిన మేఘ సహాయం వల్ల అతను తన కాలేజీని విజయవంతంగా పూర్తి చేశాడు. కొన్నాళ్ళలోనే మంచి స్థాయికి చేరుకున్నాడు. అప్పుడు మేఘ చాలా సంతోషపడింది. తనకంటూ మంచి ఉద్యోగం పొందిన ఆది జీవితంలో స్థిరపడ్డాడు. ఇలా ఇప్పుడు ఎలాంటి బాధలు లేవు. తనకంటూ ఒక కుటుంబం ఉంది. వాళ్ళు మంచిగా బతకాలని మేఘ ఎప్పుడు తన మంచి మనసుతో కోరుకునేది. నిరంతరం తనకు అండగా ఉన్న మేఘన మర్చిపోలేక ఆది తన విజయంలో ఆమె పాత్రను గుర్తించాడు. తాను జీవితంలో సాధించిన ప్రతిదానికి ఆమెను క్రెడిట్ ఇచ్చాడు. ఆది తనకు తాను తెలియకుండానే మేఘనను ఇష్టపడ్డాడు. కానీ బాధపడ్డాడు. మా ఇంత మంచి స్నేహం నా ప్రేమ వల్ల పాడవకూడదు అని, ఇది స్నేహం స్నేహంలాగే ఉండాలని తాను గుర్తుపెట్టుకున్నాడు. ఒకరోజు మేఘ కోసం పెద్ద నగరానికి వచ్చిన ఆది ఆమెకు తన కలను ఆచరణలో పెట్టడానికి కోసం సహాయం చేయాలని నిర్ణయించాడు. ఆమెకు కలను నిజంగానే పూర్తించాలని తాను ఎంతగానో ప్రయత్నించాడు. కానీ తన కుటుంబ సభ్యులను బాధకి గురి చేయకుండా నేను ఏం చేయాలి అని అడిగింది మేఘ. ఆమెకు కళను అభివృద్ధి చేసుకునేందుకు ఒక ఆర్ట్ గ్యాలరీ స్థాపించేందుకు వెసులుబాటు కల్పించాడు.
అసలు ఇలాంటి ఐడియాలు నీకు ఎట్లా వచ్చాయి? నేను ఇంత ఆనందంగా ఉండాలంటే నీలాంటి మంచి స్నేహితుడు నాకు దొరకడం నా చాలా అదృష్టం అని మేఘ చాలా సంతోషపడింది. ఆర్ట్ గ్యాలరీ ప్రారంభమైన రోజు మేఘ ఆనందం బాష్పాలతో ఆదిని చూసింది. ఇది నీ విజయాలే. నీ వల్లే ఈ ప్రయత్నం. నా విజయం అని తెలుసుకోవడం అవసరం లేదు. నీకంటూ మంచి స్నేహితులు దొరకడం వల్ల ఇలాంటి విజయాలు చాలా అవసరం నాకు. స్నేహం రెండు కలలు సంక్రమ అని ఆది చెప్పారు. మన ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదు. ఇద్దరు తమ తమ కలలను ఆచరణలో పెట్టుకోవడమే మంచి లక్షణం అనుకున్నారు. ఇద్దరు చాలా సంతోషంగా తన స్థాయిని పూర్తి చేసుకుంటున్నారు. మరింత మందిని యువతకు స్ఫూర్తి కల్పించేలా బంధాన్ని కొనసాగించారు. ఇలాంటి స్నేహం ఎవరికి ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. నిజమైన స్నేహం స్వరరహితమైనది. అది త్యాగాలతో, ప్రేమతో, అనురాగాలతో, బాధ్యతలతో కూడినది. నమ్మకాలతో విజయాన్ని పంచుకోవటంలో చాలా సంతోషంగా ఉండాలని స్నేహితుల గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు. సౌందర్యతో నిండి ఉంటుంది. అలాగే మంచి మనసుతో ఇద్దరి మధ్య స్నేహం మరింత బలపడింది. ఇలాంటి స్నేహం మన అందరికీ కావాలని కోరుకుందాం. అలాగే మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ ఉండాలని అందరం భావిద్దాం. మీ జీవితంలో ఉన్న బెస్ట్ ఫ్రెండ్ కోసం మీరు చేసిన ఏవైనా పనులు, మంచి పనులు ఏమైనా ఏదైనా గుర్తుపెట్టుకొని వారికి మీ ప్రేమను అందించగలరని కోరుతున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ప్రేమను వాళ్ళకి వ్యక్తం చెయ్యండి.